రాజకీయాలు, సినీ రంగం ఈ రెండు అత్యంత ప్రజాదరణ ఉన్న రంగాలు. అందుకే ఈ రెండు రంగాలలో రాణించాలంటే ప్రజల ఆశీర్వాదం 100కి 100% ఉండాల్సిందే. ప్రజలు దీవెనలు ఉంటేనే వెండితెర హీరోలు అయినా పొలిటికల్ హీరోలైనా అవుతారు. ఇక టాలీవుడ్లో ఎందరో హీరోలు రాజకీయాల్లోకి వచ్చి తమదైన శైలిలో రాణించారు. కానీ ఇప్పటి వరకు సీఎం అయింది మాత్రం ఒక్క ఎన్టీఆర్ మాత్రమే. ఆయన వంశం నుంచి మళ్లీ ఆ స్థాయిలో ఎవరూ సత్తా చాటుకోలేకపోయారు అన్నది కూడా వాస్తవం. అయితే ఎన్టీఆర్ తర్వాత ఆ కుటుంబంలో ఆయన అల్లుడైనటువంటి Chandrababu Naidu టీడీపీని లీడ్ చేస్తూ వస్తున్నారు. ఆయన ఇప్పటి వరకు 4 సార్లు సీఎం అయ్యారు. టీడీపీలో చూస్తే తరువాత ఎవరు సీఎం అవుతారు అంటే ఇప్పుడు Nara Lokesh పేరు గట్టిగా వినిపిస్తోంది. ఇక నారా వారికి నందమూరి బంధం కూడా తోడుగా ఉంది. బాలయ్య తన బావ చంద్రబాబుకు పూర్తి మద్దతు ఎప్పుడూ కొనసాగిస్తూ వస్తున్నారు. 1995 నుంచి ఈ రోజు వరకు గత 3 దశాబ్దాలుగా ఏనాడు ఆయన బావ మాట జవదాటలేదు బాలయ్య. బావ సీఎం అయితే చాలు అనుకున్నారు. ఆ తర్వాత తన అల్లుడు లోకేష్ ని మంత్రిగా చూసి దీవించారు. అయితే బాలయ్య కనీసం ఇప్పటి వరకు మంత్రి కూడా కాలేదని ఆయన అభిమానుల్లో బాధ అయితే ఉంది. బాలయ్య అసెంబ్లీలో తాజాగా చేసిన వ్యాఖ్యల మీద బాలయ్య అభిమానులు అయితే తప్పుపట్టడం లేదు. సైకో అన్నది బాలయ్య మొదటిసారి అనలేదు కదా, అంతకుముందు ఎన్నో వందలాది సార్లు అన్నారు కదా అని గుర్తు చేస్తున్నారు. ఇక తన ప్రసంగంలో బాలయ్య ఎక్కడా చిరంజీవి పేరు కూడా ఎత్తలేదని, ఎప్పుడూ గట్టిగా అడగలేదు అని మాత్రమే అన్నారు అని గుర్తు చేస్తున్నారు బాలయ్య ఫ్యాన్స్. జగన్ మనస్తత్వం చెప్పే ఉద్దేశ్యంతోనే ఆయన అలా గట్టిగా చెప్పారు తప్పించి మెగాస్టార్ ని అనాలనేది బాలయ్య ఉద్దేశ్యం కాదు అని బాలయ్య ఫ్యాన్స్ సమర్థిస్తున్నారు. అయినా సరే బాలయ్యను టార్గెట్ చేస్తున్నారు అని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా టీడీపీకి అనుకూలంగా చెప్పబడే ఒక బడా ఛానల్ తన వారాంతం విశ్లేషణల్లో బాలయ్య మీద దారుణంగా రాస్తోందని, ఆయనే అంతటికీ కారణమంటూ దోషిగా చూపిస్తోందని బాలయ్య ఫ్యాన్స్ రగిలిపోతున్నారు. కూల్గా మారుతున్న వాతావరణాన్ని మళ్లీ మళ్లీ కెలకడం, బాలయ్యని పాయింట్అవుట్ చేయడం వెనుక ఉద్దేశ్యాలు ఏమిటి అని బాలయ్య ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. టీడీపీలో నందమూరి వారు ఉండకూడదని ఇదంతా చేస్తున్నారా అని వారు నిలదీస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త నినాదం వినిపిస్తోంది. బాబాయ్ అబ్బాయి కలవాలని వారు కోరుకుంటున్నారు. నిజం చెప్పాలంటే పై స్థాయిలో బాలయ్య ఎన్టీఆర్ల మధ్య విభేదాలు ఉండొచ్చేమో కానీ ఫ్యాన్స్ మాత్రం ఇద్దరి సినిమాలు చూస్తూ ఇద్దరినీ సమానంగా ట్రీట్ చేస్తున్నారు, ఇద్దరినీ అభిమానిస్తారు. అయితే ఫ్యాన్స్ కోరుతున్నట్లుగా బాబాయ్ అబ్బాయి కలుస్తారా అన్నది ఒక పెద్ద ప్రశ్నే. అయితే బాలయ్య మాత్రం తాజా పరిణామాల పట్ల ఆగ్రహంగా ఉన్నారని తెలుస్తోంది. తాను ఏ అధికారం కోరుకోకుండా తన తండ్రి పార్టీ మీద అభిమానంతో పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉంటే ఆఖరికి తన మీదే ఈ విధంగా విమర్శలు రావడం, తన ఇమేజ్ ను డ్యామేజ్ చేసే విధంగా కథనాలు వస్తుంటే తనకు కనీస మద్దతు కూడా దక్కకపోవడం పట్ల తీవ్రంగా మదనపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఒక దశలో బాలయ్య కూడా మెగాస్టార్ రాసినట్లుగా ఒక బహిరంగ లేఖ రాయాలని చూశారని, దానికి బాలయ్య కుటుంబ సభ్యుల ఒత్తిడి వల్ల ఆగాల్సి వచ్చింది అని అంటున్నారు. ఆ లేఖలో తాను ఏ సందర్భంలో అలా మాట్లాడాల్సి వచ్చిందో వివరించే ప్రయత్నం చేయాలనుకున్నారట బాలయ్య. అయితే ఇవన్నీ ఇలా ఉంటే బాలయ్య మాత్రం టీడీపీ అధినాయకత్వం వైఖరి మీద గుస్సాగా ఉన్నారని అంటున్నారు. మరోవైపు చూస్తే Nandamuri fans మాత్రం బాలయ్య జూనియర్ ఒక్కటి కావడానికి ఇదే సరైన సమయమని, అలా కలిస్తేనే అన్ని విధాలుగా మేలు జరుగుతుందని అంటున్నారు. మరి ఈ ప్రచారంలో నిజమెంతో పక్కన పెడితే ఐడియా మాత్రం అద్భుతంగా ఉంది అని అంటున్నవారు లేకపోలేదు.